ఇక్కడ రెండు పాలపళ్ళలో రెండు నీవేనా?
ఇది నాది అన్న ఒకటే.
ఇది ఒకటేనా? పాలపల్ల ఆవు తరపు. ఎట్లా రేట్ ఇది?
ఇరవై ఎనిమిది చెప్పినా.
ఇరవై ఎనిమిది వేలు రేట్ చెప్తున్నారు, ట్వంటీ ఎయిట్ థౌజండ్. అడిగిరు ఎవరైనా?
ఇరవై రెండు అడుగుతున్నారు.
ఇరవై రెండు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వెంత ఫైనల్ మరి?
ఇరవై ఐదు అయితే పట్టిస్తాను.
ఇరవై ఐదు అయితే పట్టిస్తారట. ఎంత ఉంటుంది ఏజ్ దీన్ని?
పాత పదహైదు నెలలు.
పదహైదు నెలలు ఉంటుంది. మన ఊరేది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా, రామస్వామి. అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటారు. ఒకటే ఉందని ఇది నెంబర్ చెప్పది.
Nine one double three
Nine one double three four three eight four six zero. Friends, మీకు అవసరం అయితే పాలపల్లి ఆవు తరపు కావాలంటే మాట్లాడుకోవచ్చు.
నేను లక్ష ఎప్పుడు నీకు
ఈడ కూడా పాలపల్లి ఆవు తరపు ఉంది. ఎంత చిన్న? నమస్తే. ఎంత? ముప్పై రెండు వేలు చెప్తున్నారు. వేసలేదుగా పళ్ళు? థర్టీ టూ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వెంత ఇస్తావు మరి? ఇరవై ఎనిమిది అయితే ఇస్తావు. వీళ్ళది కూడా జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. Eight one eight five eight one five six four two. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.